అందరికీ నమస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార పర్వం ముగిసిన తరువాత ధ్యానంలోకి వెళ్ళారు. కన్యాకుమారిలో వివేకానంద రాక్ మెమోరియల్ని కేంద్రంగా చేసుకున్నారు. దీంతో రకరకాలైనటువంటి వాదనలు, విమర్శలు చేస్తూ ఉన్నారు రాజకీయ కోణంలో. కానీ ఈ యొక్క స్థలం ఏదైతే ఉందో నరేంద్ర మోదీ గారు ఎంచుకున్నటువంటి ప్లేస్ చాలా చాలా చరిత్ర కలిగి ఉన్నది. అలాగే ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందుకనే ఈ సమాచారం ఈ సమాచారాన్ని మనకు అందించింది వైష్ణవి గారు. వివేకానంద శిలా స్మారకం లేదా వివేకానంద రాక్ మెమోరియల్ ప్రత్యేకత ఏంటి అనేది చూసుకుంటే, ప్రధాని నరేంద్ర మోదీ కన్యాకుమారి వివేకానంద రాక్ మెమోరియల్లో మే ముప్పైవ తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు వరకు రెండు రోజుల పాటు ధ్యానం చేయనున్నటువంటి విషయం నేడు ప్రపంచమంతా చర్చనీయాంశంగా మారింది. తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారిలోని వివేకానంద శిలా స్మారకం లేదా రాక్ మెమోరియల్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు చూద్దాం. అది పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం భారతదేశం బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్ర్యం పొందే కంటే అర్ధ శతాబ్దానికి ముందు కాలం. పరివ్రాజక యువ సన్యాసి అయినటువంటి స్వామి వివేకానంద నిర్విరామంగా మూడు ఏళ్ల పాటు యావత్ భారతదేశాన్ని పర్యటించి దేశ ప్రజల దయనీయ పరిస్థితులను ప్రత్యక్షంగా తిలకించి భరతమాత పాదఘట్టమైన కన్యాకుమారికి చేరుకున్నారు. అక్కడే త్రివేణి సంగమం వద్ద సముద్రంలోని చిట్ట చివరి శిలపైన పార్వతీదేవి పరమశివుని కొరకు ఒంటికాలుపైన తపస్సు ఆచరించింది. అంతేకాకుండా బాణాసురుడు అనే రాక్షసుడు ఒక వివాహం కాని కన్య చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణం లేకుండా వరం పొంది ఉన్నాడు. అమ్మవారు కన్యాకుమారి రూపంలో కఠోర తపస్సు చేసి ఆ రాక్షసుడిని సంహరించారు. శ్రీపాదపరై అనే ఆ శిల గురించి విన్నటువంటి స్వామీజీ భరత భూమిని బానిస సంకెళ్ల నుంచి విముక్తి చేయటంలో తన కర్తవ్యం ఏంటో తెలుసుకోవడానికి అదే సరైన ప్రదేశమని నిర్ధారించుకున్నారు. వెంటనే ఆ శిలపైన ధ్యానమగ్నులయ్యారు స్వామీజీ. ఆయన ధ్యానం అదే ఏడాది డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజుల పాటు నిరంతరాయంగా సాగింది. స్వామీజీ ధ్యానించింది తమ గురువునో ఓంకారాన్నో ఏ దేవతామూర్తినో కాదు, భారతదేశాన్ని. ధ్యానంలో స్వామి వివేకానంద భారతదేశ గత వైభవాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తును దర్శించారు. ఈ శిలపై నుంచే నవీన భారత జాతికి స్వామీజీ ప్రణాళికను రచించారు. స్వామీజీ గురువైన శ్రీ రామకృష్ణ పరమహంసుల వారు ఆనాటికే మహాసమాధి చెంది ఉన్నారు. పరమహంసుల వారి ధర్మపత్ని అయిన దివ్య జనని శ్రీ శారదామాత అనుజ్ఞతో, ఆశీస్సులతో స్వామీజీ అమెరికా షికాగో నగరంలో జరిగినటువంటి సర్వమత మహాసభలకు సనాతన ధర్మ ప్రతినిధిగా వెళ్లారు. సెప్టెంబర్ పదకొండు పద్దెనిమిది వందల తొంభై మూడులో చరిత్రలో చిరకాలం నిలిచిపోయే అద్భుతమైన ప్రసంగమిచ్చి అప్పటి వరకు విదేశీయులకు భారతీయ సంస్కృతిపై ఉన్నటువంటి అపోహలన్నింటినీ పటాపంచలు చేశారు. బానిసత్వంలో మునిగి ఉన్న భారత జనుల్లో మళ్ళీ స్వాభిమానాన్ని మేలుకొలిపారు. వివేకానంద శిలాస్మారక నిర్మాణం విషయానికి వద్దాం.
ఈ పుణ్యస్థలంలో లక్షల మంది భారతీయుల సహకారంతో పూజ్య ఏక్నాథ్జీ రానడే గారు, అప్పట్లో బలమైన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్త ఈయన, వారు పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో వివేకానంద స్మారకాన్ని నిర్మించారు. ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా ఎన్ని అంతరాయాలు వచ్చినా మతోన్మాదుల గొడవల మధ్యన కూడా రానడే గారు దృఢ నిశ్చయము, ఉత్సాహముతో ఏమాత్రము వెనుకంజ వేయకుండా ముందుకు సాగారు. కరైకుడికి చెందినటువంటి స్థపతి ఎస్కే ఆచారి ఈ శిలా స్మారకాన్ని రూపొందించగా, స్మారకం లోపల ఉన్న గంభీరమైన స్వామి వివేకానంద విగ్రహాన్ని బొంబాయికి చెందినటువంటి ఎన్ఎల్ సోనా వాడేకర్ తయారు చేశారు. వివేకానంద మండపానికి ఎదురుగానే భగవతి అమ్మన్ అని పిలువబడే కన్యాకుమారి దేవి యొక్క శ్రీపాద మండపం ఉంది. అమ్మవారు తపస్సు చేసినటువంటి దివ్య పాదముద్రను ఇక్కడ దర్శించుకోవచ్చు. వివేకానంద మండపం కింద ధ్యాన మండపంలో ప్రణవపీఠం ఒకటి ప్రతిష్ఠించబడింది. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారం శబ్ద బ్రహ్మ, తస్య వాచక ప్రణవ అని పతంజలి యోగ దర్శనం చెబుతోంది. ఈశ్వరుడి యొక్క నామమే ఓంకారము. అద్భుతమైన ఈ తపోభూమిని దర్శించడానికి దేశ విదేశాల నుంచి సందర్శకులు వస్తూ ఉంటారు. ఏక్నాథ్జీ వివేకానందుని యొక్క స్మారక నిర్మాణంతోనే ఆగకుండా స్వామీజీ సందేశాన్ని దేశమంతటా వ్యాప్తి చేయడానికి పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో వివేకానంద కేంద్రం అనే ఆధ్యాత్మిక సేవా సంస్థను కూడా స్థాపించారు. ఈ కేంద్రం ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా యువతకు యోగా శిబిరాలను నిర్వహిస్తోంది. యోగాభ్యాసముతో పాటుగా సనాతన ధర్మం యొక్క గొప్పతనం, సంస్కృతి సంప్రదాయాలు, మన దేశ చరిత్ర, దేశము, ధర్మం పట్ల యువతకి ఉన్న కర్తవ్యాల్ని కూడా ఈ శిబిరాల్లో బోధించటం ప్రత్యేకం. ఇటువంటి పుణ్యస్థలంలో ప్రధాని మోదీ మూడు రోజుల పాటు ధ్యానం చేయనున్నారు. విపక్షాలు దీనిని రాజకీయం చేయటం నిజంగా శోచనీయం. ముక్త సంగో నహం వాది ధృత్యుత్సాహ సమన్విత సిద్ధ్య సిద్ధ్యోర్ నిర్వికార కర్త సాత్విక ఉచ్యతే. కర్మఫలం పట్ల ఆసక్తి లేకుండా, అహంకార రహితముగా, సుఖము దుఃఖము గెలుపు ఓటములకు చలించకుండా దృఢ నిశ్చయముతో ఉత్సాహముతో స్వకర్మ ఆచరణ చేసేవాడిని సాత్విక కర్త, నిజమైన కర్మయోగిగా పేర్కొంటోంది భగవద్గీత. దీనికి రానడే గారు కూడా ఒక గొప్ప ఉదాహరణ. లేవండి, మేల్కోండి, గమ్యాన్ని చేరే వరకు విశ్రమించకండి. మిమ్మల్ని బలవంతుడిగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించండి. బలహీనపరిచే ప్రతి ఆలోచనని విషంలా తిరస్కరించండి. కెరటం నా ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా తిరిగి లేస్తున్నందుకు. స్వామి వివేకానంద చెప్పిన ఈ ధీరవాక్కులు, ఆయన తపోమయ త్యాగపూరిత జీవితం అన్ని తరాల వారికి, అన్ని రంగాల వారికి ఆదర్శమే. ఇది గుర్తు చేయటానికి, స్వామీజీ సందేశాల నుండి స్ఫూర్తిని పొందడానికే ఈ శిలా స్మారకం. అటువంటి చోట భారత ప్రధాని నరేంద్ర మోదీ ధ్యానం చేయటం నిజంగా హర్షణీయం. తద్వారా కోట్లాది భారతీయులకు చరిత్రను మరొకసారి పుటలు తిరగవేసినట్లు ఉంటుంది. అలాగే బాధ్యతను కూడా గుర్తు చేసినట్లు అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి తప్పకుండా షేర్ చేయండి. జై హింద్, జై భారత్.